దేవుడు నీకు ఒక పని ఇస్తే దానికి కావలసినవి అన్నీ ఇస్తాడు. నువ్వు ఎవరిని అడగనవసరంలే, ఎవరి దగ్గరికి వెళ్ళనవసరంలే. ఇప్పుడు దేవుడు మనకు ఇచ్చినవన్నీ ఎక్కడ ఉంటాయి, ఎప్పుడు పొందుకుంటాం అంటే అవన్నీ దేవుడు వెళ్ళమన్నా దేవుడు చేయమన్నా చోటుకు వెళ్ళినప్పుడు అవి పొందుకుంటాం. చూడండి, పెద్ద పెద్ద మాల్స్లో ఆటోమేటిక్ డోర్స్ ఉంటాయి. మనం వెళ్తానే ఆటోమేటిక్ తెలుసుకుంటుంది. మనం దూరం ఉంటే అది క్లోజ్ అయి ఉంటుంది. దైవత్వం కూడా అలాంటిదే. నిన్ను వెళ్ళమన్నా చేయమన్న దగ్గరకు అవన్నీ మన వైపు వస్తాయి, మనకు సంబంధించినవన్నీ మన వైపు వస్తాయి. ఒక సత్యం ఏమిటంటే మనం ఆ స్థలానికి వెళ్ళనంత వరకు మనం పొందుకోలేము. అది ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు లేదా జీవితకాలంలో కూడా నువ్వు పొందుకోకుండా పోతుంది. అది నీ కొరకు సిద్ధపరచబడి ఉన్నా సరే అది నీకు రావు, నీ దగ్గరికి రావు. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు వెళ్ళమన్నా చేయమన్నా ఆ స్థలము లేదా ఆ పని దగ్గరికి వెళ్ళినప్పుడే ఆ ప్రొవిజన్ మనం పొందుకుంటాం.